విజయనగరంలో వందేళ్లు పూర్తి చేసుకున్న వృద్ధురాలి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. దయాళ్ నగర్ కాలనీలో నివాసముంటున్న ఆచంట శేషకుమారి నేటితో శతవసంతాలు పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా రాధాస్వామి సత్సంగం సభ్యులు ఆమెతో కేక్ కోయించారు. ఆన్లైన్లోనూ ఆమె బంధువులు, కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు వృద్ధురాలి పుట్టినరోజు కార్యక్రమాన్ని ఉత్సాహంగా జరిపారు. దయాల్బాగ్ బ్రాంచ్ కార్యదర్శి ఎం ఆనందకుమార్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. వందేళ్ల వయసులోనూ శేషకుమారి ఉత్సాహంగా తన రోజువారీ కార్యకలాపాలను తాను చేసుకోవడమే కాకుండా ప్రార్థనల్లోనూ చురుగ్గా పాల్గొనడంపై కుటుంబ సభ్యులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
పుట్టినరోజు శేషమామ.